ఈ Seminis కంపెనీ వారు ఈ సంవత్సరం కొత్తగా 9093 అనే నూతన హైబ్రిడ్ రకాన్ని మార్కెట్లో ప్రవేశపెట్టారు. ఈ రకం చూసేదానికి చాలా కాపు చిక్కదనంతో, కాయ సైజు తోటి చాలా బాగుంది. ముందు మెయిన్ గా పచ్చి మిరపకు, పండు మిరపకు మరియు ఎండు మిరపకు అనుకూలంగా ఉండే రకంగా అనిపిస్తుంది. పచ్చికాయ కూడా మంచి కాయ సైజు తోటి, చిక్కటి కాపుతోటి చాలా బాగుంది. వైరస్ తెగులు కూడా చాలా వరకు తట్టుకుంది. ప్రతి రైతు వేసుకోదగిన రకము Seminis కంపెనీ వారి 9093 అనే రకం.
మేము మాది పాలడుగు గ్రామం అండి. మాది ఆమతి శివకుమారి, ఊరు పాలడుగు గ్రామం, గుంటూరు జిల్లా మేడికొండూరు మండలము. మేము 9093 అనే విత్తనము ఏడు మాకు కొత్తగా సెమిసి వారు విత్తనం ఇచ్చారండి. అది మేము ఏడు కొత్తగా వేయటము. ఇప్పటికి 10 క్వింటాలు కోసామండి. ఇంకా 20 క్వింటాలు అయ్యేటట్టుగా ఉంది చేను. ఏడు విత్తనం దిగుబడి చాలా బాగుంది. మళ్ళీ కూడా అదే వేయాలనుకుంటున్నామండి.
వేరే వాళ్ళు చూస్తున్నారు.
ఏరే వాళ్ళు కూడా చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్తున్నారండి. ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం అండి.
నమస్తే అండి, మీ పేరు?
మంజునాథ్
ఏ ఊరండి ఇది?
రామచంద్రాపురం, వెంకటాపురం.
రామచంద్ర మండలం, వెంకటాపురం అండి. మీరు ఏ విత్తనం వేశారండి?
ఇది 9093 అండి.
Seminis company 9093 వేశారు.
Seminis వాళ్ళు 9093.
అంటే ఈ విత్తనం మీరు ఎలా అనిపిస్తుంది ఈ విత్తనం?
ఈ విత్తనం ఇంతకుముందు మేము వేరే కాడ ఒకసారి కొంచెం శాంపిల్ తెచ్చేసి చూసాం, బాగున్నట్టు అనిపించి నేను ఈ సంవత్సరం తీసుకుని నేను కావాలని చెప్పి వేసాను.
గట్టిగా.
ఇది మాకు 3 ఎకరాలు వేసాను నేను.
3 ఎకరాలు. దిగుబడి ఎంత వచ్చింది?
ఈ కోత కోసాం, మాకు ఎకరానికి 20 క్వింటాలు. ఇది ఫస్ట్ కోత. ఇది ఇంకొక 5-6 కోతలు ఉంది.
ఎకరానికి 20 క్వింటాలు ఫస్ట్ కోతకు వచ్చింది.
నేను కొంచెం లేట్గా వేసాను, ప్లాంటేషన్ బాగా లేట్.
నా పేరు బైపాటి మొగలరెడ్డి అండి. మా తొర్లపాడు గ్రామం, చంద్రపాడు మండలం. ఇక్కడ Seminis కంపెనీ వాళ్ళది 9093 అనే వెరైటీ, కొత్త వెరైటీ ఫీల్డ్ చూపించారు మాకు. ఈ వెరైటీ కాయ సైజు కానీ కలర్ కానీ సూపర్గా ఉంది. ప్లస్ పచ్చిమిర్చి ఎండుమిర్చికి రెండింటికి ఉపయోగపడతాయి. ప్లస్ రెసిస్టెన్స్ పవర్ బొబ్బరి శాతం చాలా తక్కువ ఉంది. ప్లస్ దానికి ఏంటంటే రైతుకు కావాల్సిందంటే మెయిన్ బొబ్బ తక్కువ ఉండి కాయ ఎక్కువ దిగుబడి వచ్చేది కావాలి. ప్లస్ దీంట్లో ఉన్న లక్షణాలు ఏంటంటే కాయ సైజు ఎక్కువ, ప్లస్ పాత కూడా చాలా తగ్గిద్ది రైతుకి. ప్లస్ మళ్ళీ కలర్ కూడా సూపర్గా ఉంది. ఎండుమిర్చి కూడా కలర్ మార్కెట్ ఎన్ని కాయలు కూడా చూసి కలర్ బాగుంది. మార్కెట్లో కూడా కొంచెం ఈ సంవత్సరం ఈ వెరైటీకి కొంచెం డిమాండ్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంది.
నా పేరు నాంసాన్ రమేష్. మా ఊరు సుబ్బక్కపల్లె, మండల్ టేకుమట్ల, జయశంకర్ జిల్లా. నేను Seminis కంపెనీ 9093 వెరైటీ వేశాను. ఇది ఎర్లీ క్రాప్ ఉంది. అట్లాగే ఎర్లీగా ఇది పచ్చికాయకును తర్వాత పండుకాయ కూడా బాగా పనిచేస్తుంది. దాంతో పాటు విల్ట్ రాకుండా ఉంటుంది. రోగాలను ఎక్కువ తట్టుకునే శక్తి ఉన్నది.
నా పేరు కట్ల సంజీవరెడ్డి, గ్రామం రేగొండ, మండల్ రేగొండ, జిల్లా జయశంకర్ భూపాలపల్లి గారు. నేను Seminis వాళ్ళ కంపెనీది 9093 రకము వేసినాను, పంట వేసినాను. అది మిగతా వెరైటీల కంటే ఈ వెరైటీ ఎర్లీ క్రాపు, వైరస్ ఏం లేదు, బాగున్నది. మార్కెట్లో కూడా మంచి కలర్ ఉన్నది, మార్కెట్లో కూడా రేటు ఉన్నది. పోతే ఎండుమిర్చికి పచ్చిమిర్చికి రెండు రకాల మనము ఎంత నీళ్లు కట్టినా కానీ, ఎంత వాటర్ ఇచ్చినా, మందు కొట్టినా నీళ్లు కాసుకుంటూనే పోతుంది. ఇది అనువైన వెరైటీ.
నా పేరు గడ్డం శ్రీనివాసు, మాది పాతిస్పేట గ్రామం, మొగుళ్ళపల్లి మండల్, భూపాలపల్లి జిల్లా. నేను Seminis వాళ్ళది 9093 సీడ్ వేసిన, బాగా గ్రోతింగ్ ఉంది. ప్లస్ కలరింగ్ కూడా ఏరిన తర్వాత కలరింగ్ కూడా బాగుంది. ప్రస్తుతానికి మంచి ఇంకా ఏరేది ఉన్నది, ఇంకా విల్లింగ్ కూడా బాగుంది, క్రాప్ సైజ్ కూడా మంచిగా ఉన్నది. అన్ని కారంకాయల కంటే ఈ కారంకాయ వెరైటీ బాగుంది.